విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధనానికి ప్రధ ప్రథమ ప్రథమ స్థానం ఇస్తే ఆ ధనం ఏం చేస్తుందంటే సత్యహీనులుగా చేస్తుంది, నష్టానికి నాశనానికి నడుపుతుంది.
ఇద్దరు
అదే సత్యానికి మనం హృదయంలో చోటిస్తే, సత్యాన్ని సత్యాన్ని సత్యానికి మనం దాసులమై ఉంటే ఆ సత్యం మనం సత్య మార్గంలో నడుపుతుంది. ఇహలోకంలో ధనం కూర్చుకోవడమే కాదు, పరలోకంలో కూడా ధనం కూర్చుకుంటుంది. అడుగునండి, ఈరోజు ధనాన్ని అక్రమంగా ఉపయోగించే వాళ్ళు ఎంతమంది లేరండి? ధనం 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 అంటూ ధనాన్ని అక్రమంగా ఉపయోగించే వాళ్ళు ఎంతమంది లేరు?
కనిపిస్తారు.
ధనం కోసం ఇద్దరికిద్దరు చంపేసుకునే వాళ్ళు ఉంటారు. ధనం కోసం ఒకరొకరు చంపుకునే వాళ్ళు ఉంటారు. ధనం కోసం నేను చెప్పాను కదా ఇందాక, ఒకరికొకరికి విభేదాలు, కక్షలు, కార్పుణ్యాలు. ధనం ఏం చేస్తుందంటే నష్టానికి నాశనానికి నడుపుతుంది. నీకు సుఖం ఉంటుంది అనుకుంటున్నావా? అది సుఖం అనిపిస్తుంది. తర్వాత ఏం చేస్తుంది అంటే, ఎందుకు ఈ ధనాన్ని సంపాదించాను, ఎందుకు ఇన్ని ఆస్తులు సంపాదించాను, వాటి కోసం నన్ను నేను చచ్చిపోవాలని చూస్తారు అని అని బాధపడే వాళ్ళు ఎంతమంది లేరు? గుర్తుపెట్టుకోండి. అలాగే దాని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.